సీఎం రేవంత్ రెడ్డి హరీష్ రావు మీద నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారని ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మండిపడ్డారు. సంచలనం కోసం సీఎం తన స్థాయి మరిచి మాట్లాడుతున్నారని తెలిపారు. కేసీఆర్ ప్రకటించిన నోటిఫికేషన్ కాకుండా అదనంగా రెండు లక్షల ఉద్యోగాలు నింపండని సూచించారు. నీళ్లు నింపడానికి హరీష్ రావుకు బాధ్యతలు ఇస్తానంటున్న సీఎం రాజీనామా చేస్తే తాను ప్రాజెక్టులో నీళ్లు నింపుతానని కౌశిక్ రెడ్డి తెలిపారు. పార్లమెంట్ ఎన్నికలైన వెంటనే ఆరు నెలలలోపు రేవంత్ రెడ్డి జైలుకు వెళ్తారని ఆరోపించారు.
గారు జైలుకి పోక తప్పదు. ఆ ఫ్రస్ట్రేషన్లో ఏదో మాట్లాడుతుండు. అసలు కాంగ్రెస్ పార్టీలో ఏకనాథ్ షిండే అయ్యేదే ఈ రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే ఇలా ఓట్ నోట్ కేసు అనేది ట్రయల్కి వచ్చేసింది, అన్ని విధాలుగా ఎవిడెన్స్ ప్రూవ్ అయిపోయింది. మూడు నాలుగు నెలల లోపలనే, లేకుంటే పార్లమెంట్ ఎలక్షన్లు అయిపోయినాక ఆరు నెలల లోపలనే రేవంత్ రెడ్డి గారు జైలుకి పోక తప్పదు. ఆ ఫ్రస్ట్రేషన్లో ఏదో మాట్లాడుతుండు, అది తప్పించుకోవడానికి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో ఏక్నాథ్ షిండే అయ్యేది రేవంత్ రెడ్డి గారే. నేను దయచేసి కాంగ్రెస్ పార్టీ మంత్రులని, ఎమ్మెల్యేలని జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తా ఉన్నా. నాకు అక్కడక్కడ వినబడతా ఉంది, ఎందుకంటే తను ఏకనాథ్ షిండే కాబోతుండని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మీ అందరు కూడా అప్రమత్తంగా ఉండాలని నేను కోరుతా ఉన్నాను. అసలు కాంగ్రెస్ పార్టీలో ఏకనాథ్ షిండే అయ్యేదే ఈ రేవంత్ రెడ్డి గారు.